వెన్ని చెప్పు నా పెళ్ళం కంటే ఈ తడికలు చచ్చిపోతే నేను అంటే ప్రయాణం ఇచ్చేద్దరా నీకున్న తాచిన కూడా ఉంటుంది నాకు ఇచ్చేదండి చచ్చా అది అలాంటి తప్పుడు మనిషి కాదురా అదిగో చూడు పరాయమా ఎవడో లోపల తొంగు చూడడానికి కూడా వీలు లేకుండా తలుపులు ఎలాగే వేసుకుందాం పరాయమా లోపల ఉన్నా కూడా తలుపులు అలాగే వేసుకుంటారు నీ ఎవ ఎదో డౌట్ పెట్టావు కదరా పద చూద్దాం లోపల ఎవడన్నా ఉన్నాడేమో ఏమే సచ్వతి సచ్వతి మీరా వేరే ఎవరు తలుపు తీసా కదా వేరే వాళ్ళైతే ఈ తలుపు ఎందుకు తీస్తాను దొడ్డు తలుపు తీస్తావా కిటికీ తలుపు తీస్తాను చెప్పానా తప్పుడు మనిషి కాదురా అని మీరేంటి ఈ టైమ్ లో వచ్చారు ఈ టైమ్ లో ఇంకా అన్నారు అమ్మన్నావా నోరు ముయ్యి మా ఆవిడ పెట్టడుకు పుట్టింటి పోయింది ఎప్పుడు ఇలా చేతులు ఒప్పుకుంటూ రావడమేనా గొలుస్తే ఇస్తాన్నారు ఏది కోతలు అయిపోగా చేయించేస్తాను అన్ని కోతలే పోయిన సారి ఊడుపులు అయ్యాక అన్నారు ఇప్పుడు కోతలా అవగానే ఒప్పనూర్పులు అంటారు లోపలికి రండి నిన్ను కాదు నన్ను నువ్వు బయట కుక్కతో ఆడుకో లోపలికి లోపల ఏం చేయాలి నాకు తెలిసిలేరా ఏంటే ముస్లి ఏం చేస్తున్నావు నేను షాపింగ్ వచ్చాను అవును నువ్వు క్షేమంగా చేరావా పిల్లల్ని చూసావా ఇప్పటికి ఆరు సార్లు చూసా ఎలా ఉంది ఫోటో చూసి మోసపోయావా కాదే ఫోటోలో కన్నా డైరెక్ట్ గా చూస్తే ఇంకా బాగుంది వెరీ గుడ్ నీకు నచ్చింది కదా బాగా కానీ తనకి నేను నచ్చానో లేదో తెలియదు నిన్ను చేసుకోవడానికి పెట్టి పుట్టాలి చూద్దాం

తెడికి సత్యవతికి ఓ బాయ్ ఫోన్ చేయండి సరదాగా మాట్లాడతాను ఆవిడ నెంబర్ ఎంత నెంబర్ ఏంటండే అవతల వాళ్ళకి కూడా ఫోన్ నెంబర్ ఉంటేనే మాట్లాడడానికి వీలవుతుంది అయితే చేస్తాండే ఇది వేస్తండే దీనివల్ల చాలా ఉపయోగాలు ఉంటాయి ఏంటండి ఇం ఉపయోగాలుంటాయి ఉండాల్సిన ఉండాలండి నువ్వు దగ్గితే నాకెంటి తుమ్మితే నాక ఎత్తకారం ఎక్కువైంది నీకు ఓ పెరక తల తిప్పి మొక్కల్లోకి చూస్తే నీ సొమ్మేం పోయిందో నువ్వేమైనా అభినయ శ్రీవా ఆర్టీ అగర్వాల్వా గుడ్లా బిగించడానికి ఈ మధ్యని కళ్ళు కలపట్లేదురా లేదురా ఎవడకల్లాడు కనపడో అద్దలో చూసుకోవాలి కళ్ళ చోడు బాగుంది ఎక్కడదని అడిగావా కళ్ళంద్రా ఎక్కడది ఆ పాతూర్ బుల్లెంక మా మొగుడి దగ్గర లాక్కున్నాను మనకు పదహారు బాకీ ఆడు నీ దగ్గర అప్పడాల్సిన దరిద్దంది కట్టిందిరా అప్పు కాదా అరవై ఏడు బిందులు బాకీ ఎట్టాడు డబ్బులు అడిగితే ఎలా రేపు అని సొల్లు కబుర్లు అన్ని చెప్పి గంట తర్వాత సవటాన్ని తిట్టాడు ఆ మాడా నాన్న కలిసేది కట్టిందిరా ఏ మరి రెతవకి దాంతో పాక కోపం వచ్చేసి నిద్రకున్న చోట చెప్పుకోని తో ఎండలో నడిసి నడిసి కాళ్ళు బొప్పలేకుంటే కథ సల్లగా ఓహో కాళ్ళు కాళితే కళ్ళగా జోడెట్టుకోవాలన్నమాట మరే బాగా సూట్ నాకు బాగా నువ్వు కలజలట్టడం చూసి ఇంకో ఏడు తరాల వరకు మన ఊర్లో ఎవడ కలజా అడ్ కడితే మన లేవి బాబాయి బాగా రా లారీ వచ్చే టైం నమస్కారం అలాగేనండి చౌదరి గారు క్షమించాలండి అయ్యా జాకే జరిగిందో ఫ్లైట్ ఏమిస్ అయిందో అమెరికా అబ్బాయి రాలేదు రాకపోవడం ఏంటయ్యా నిన్న పొద్దునే వచ్చాడుగా వచ్చాడా అమ్మాయిని చూడడం కూడా అయిపోయింది దాని వెరీ వెల్ నా హెల్ప్ కూడా లేకుండా డైరెక్ట్ గా వచ్చేసాడంటే కుర్రాడు షార్ప్ అందరూ ఇలా డిమ్ముకుంటారు కదండి అమ్మాయిని చూసి ఓకే అన్నాడా తన మనసులో మాట ఏంటో ఇంకా చెప్పలేదు కాస్త కనుక్కో డోంట్ వరీ ఇప్పుడే కనుక్కుంటాను రే వీరబాబు హాయ్ శాస్త్రి గారిని ఇంటికి తీసుకెళ్ళు రండి అదేంటంటే కన్సర్న్ బ్రేక్ వేసారు ఈ స్పీడ్ బ్రేక్ ఎవర్రా అదా తడికల్ సత్యవేతి తడికల్ వ్యాపారం చేస్తాం తడికి చాట వ్యాపారం చేస్తది అయితే మనం కూడా ట్రై చేయొచ్చు ఏంటి మీకు వీక్నెస్ కూడా ఉందా అది లేకపోతేనే పెద్ద వీక్నెస్ ఆహా ఈరు బాబు ఎవరు ఈరు ఈరు ఐ యామ్ ఎన్వి శాస్త్రి మ్యారేజ్ బ్యూరో ఎండి మ్యారేజ్ నాకు పని లేదులేండి ఇంకేదన్నా పని ఉంటే చెప్పు చేసి పెడతాను మీ కార్డు ఉంటే ఇవ్వండి ఖాళీగా ఉంటే కబురెడతా ఇదిగా ఇది నా ఇదేంటింగ్ కార్డు దీని మీద నా ఫోన్ నంబర్ ఒకటి తీసుకో ఇంకో రెండు కార్డులుంటే ఇవ్వండి జన్మ గా అవుతుంది అయింది పెట్టుకుంటే జలస్యండి శేషారత్న గారు బాగున్నారా మీ జనరేషన్ బానే ఉంటారు మా జనరేషన్ వీక్ అంటే మీరు బాగా యంగ్ కూర్చోండి మజ్జిగ తీసుకుంటారా చల్లగా కాఫీ తాగుతాను అలాగే అంటే వేడిగా మజ్జిగ తాగుతారా సోడా లేకుండా కళ్ళు తాగుతాను నీకు ఎందుకు వెధవా ఆ ఏమా రాధా మీ ఆయన ఎక్కడ మీ ఆయన బాగున్నాడా నీకు బాగా నచ్చాడా అదేంట్రా అంతలోకి చంత సీరియస్ వెళ్ళిపోయింది చెప్పిచ్చు కోట్ల సంతోషించడం బామర్ది ఏంట్రా అన్న నేనే ఉన్నాను బామర్ది నేను నీకు బామర్ది అంటే ప్రశ్నడా మాట వరుసగా బామర్ది అంటేనే మీకు అంత కోపం వచ్చింది పెళ్ళకుండానే మీ ఆయన అంటే అమ్మాయి గారికి మాత్రం కోపం రాదా మరి ఆ ఉండరా నాకంత ఆలోచన రాలేదు ఆ ఆలోచన రావాలంటే నాలా బ్రెయిన్ ఉండాలి బ్రెయిన్ ఇక్కడ కాదు నానంట వాళ్ళకి ఎక్కడ ఉండదు నీలంట వాళ్ళకి ఎక్కడ ఉండదు ఎదవా హలో బాబు అవుడి అనుకుంటున్నారు కదండి ఆయన అలా ఏమనుకోవట్లేదు నువ్వు నోరు మూసుకో నేను బాబు మ్యారేజ్ బ్యూరో ఎన్వి శాస్త్రిని ఓ మీరా మీరు స్టేషన్ స్టేషన్కి వస్తారని బామ్మ చెప్పింది మీరు రాలేదు అంటేనే వచ్చాను బాబు వాడెప్పుడో ఒక దడిదుడు మిస్సెస్ కావాలని తగులుకున్నాడు ఎంతలో మిస్ అయ్యారు ఓకే మీరు ఎప్పుడు ఇదే టప్ లో ఉంటారండి నేను ఇంకా శాస్త్రి అంటే పనిచేయపు లెక్క జన్యున్ లాంటి ఎక్స్పెక్ట్ చేశాను ఓల్డ్ కాయల్ చార్ నా ఏ నోబడీ వేర్ ద టైప్ ఆఫ్ రాశాను తెలుగులో ఆడవచ్చు కదా మా కూడా అర్థం అవుతుంది ఆయనకి అర్థం అయింది అర్థం అవ్వలేదు ఓహా వాట్ ఎల్స్ బాబు హవిస్ సెల్ చీస్ గుడ్ లుకింగ్ వెరీ ప్రిటీ బట్ ఫిజికల్ ఆ అమ్మాయి మీకు నచ్చిందా బాగా నచ్చింది అయితే చదువు గారితో మామగారితో మాట్లాడి ముహూర్తాలు చేద్దాం అదేంటి తనకి నేను నచ్చాను లేదు ఇండియాలో పెళ్లికి మగాడి ఇష్టం ఇంపార్టెంట్ బాబు ఆడపిల్ల కదా పెద్ద ఇంపార్టెన్స్ ఉండదు నోనో నా పెళ్లి విషయంలో అలా జరగడానికి వీల్లేదు నాకు తను నచ్చినట్టుగానే తనకి నేను నచ్చాలి అట్ ది సేమ్ టైం తన గురించి నేను నా గురించి తను తెలుసుకోవాలి ఆ తర్వాతే పెళ్లి అలా అంటారా సరే మీ ఇష్టం ఏంటమ్మా పిలిచావు ఈ టిఫిన్ తీసుకెళ్ళి అల్లుడు గారికి పెట్టరా అల్లుడు ఏంటమ్మా అల్లుడు పేర్లేదా అతనికి మొగుడిని పేరు పెట్టి పిలవరే అవును నేను కూడా మా ఆయన ఎప్పుడు పేరు పెట్టి పిలవలేదు పిలవడానికి నువ్వెప్పుడు అక్కడ ఉన్నావు గనక నువ్వెక్కడికే ఇక్కడ ఉంటే అందరికి లోకమైపోతున్నాను మా ఆయన దగ్గరికే పోతా ఇదిగో పట్టుకెళ్ళు పార్లర్ తో పంపించు ఇంటికి వచ్చిన చుట్టానికి పాలేర్లతోనూ పనోళ్ళతోనూ పెట్టిస్తే మర్యాదగా ఉండదు తీసుకెళ్ళు హలో గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ నాకు నేను చెప్పుకోవడం లేదండి మీకే చెప్తున్నా గుడ్ మార్నింగ్ ఏమండి ఇది ఇల్లా హోటలా ఏ లేదు హోటల్లో బేరలా అలా పెట్టేసి వెళ్ళిపోతుంటే తినిపించమంటారా తినే వరకు కాస్త కంపెనీ వచ్చుగా నేను టిఫిన్ తింటాను మిమ్మల్ని ఏం కొరకు తిన్నాం ఖాళీగా కూర్చోపోతే సాయం చేయొచ్చు కదండి నేను తిన్నాను సాయం చేయమంది తినడానికి కాదండి వడ్డించడానికి దగ్గరగా చూస్తే మరీ బాగున్నారండి ఏమండి మీ ఇంట్లో చట్నీలో ఇడ్లీ అంచుకుంటారా ఎవరైనా ఎక్కడైనా ఇడ్లీని చట్నీలోనే నంచుకుంటారు మరి ఇదేంటి సారీ చట్నీ ఎక్కువ పడింది చట్నీ సంగం సరే ఇడ్లీ ఏంటండి మరి పేషెంట్ కి ఒకటే పెట్టారు నేనేం డైటింగ్ చేయట్లేదు ఏంటండి ఇది టిఫిన్ భోజనమా మా ఊళ్ళో దాన్ని టిఫిన్ అనే అంటారు ఎంతుంటే మా ఊర్లో భోజనం అంటారు లేండి వైది బాయ్ మీ హాబీస్ ఏంటండి మాట్లాడకుండా సైలెంట్ గా ఉండటం గుడ్ హ్యాబిట్ ఎక్కువ విని తక్కువ మాట్లాడాలంటారు నాకు ఇష్టమైన ఏంటో తెలుసా ఫ్లవర్స్ లో జాస్మిన్ స్పోర్ట్స్ లో ఫుట్బాల్ కలర్స్ లో బ్లాక్ మరి మీకు నాకు బ్లాక్ అంటే పరమాశయం గుడ్ మీరు ఇలా మొహోట లేకుండా చెప్పారనుకోండి పెళ్ళి ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి లేదనుకోండి మీ టేస్ట్ తెలియక నాకు నచ్చిన కలర్ సరే నేను తెస్తాను అది మీకు నచ్చక నా మొహం మీద కొడతారు అదే మీకు ఇష్టమైన కలర్ తెచ్చాను అనుకోండి మీరు హ్యాపీగా ఫీల్ అయ్యి రెండు ముద్దులు ఇచ్చి కవిట్లో బంధిస్తారు ఏమంటారు నేను వెళ్తాను ఏంటి అమ్మాయి నన్ను చూసి సిగ్గుపడుతుందా చిరాకు పడుతుందా శంకర ఎక్కడో పాము పుసేంది కొంప తీసి బిందులో నేను నువ్వా నువ్వు పాము కంటే అదే పిలుపురావు పిలవచ్చుగా పక్కనే ఉన్నావుగా అరవడం ఎందుకని సర్లే మేటర్ ఏంటో చెప్పు ఊరులందరికీ నీళ్ళు వస్తున్నావు నాకు రెండు బిందెలు పోయొచ్చుగా గోదార్ని నీళ్ళు ఎందుకు ఈ గేదెల్సరు నీళ్ళు తాలు అమ్మా గ్లామర్ పోదు అప్ప ఆయనా నీకు నీళ్ళు వేయడానికి నువ్వు నీళ్ళు తీసుకొని అలా చేయడానికి దత్తుడు ఉన్నాడు కదా ఆయన నీళ్ళు ఎంచుకోవడం బాగుండదుగా నువ్వు పోస్తే నీకు నేను డబ్బులు ఇస్తాను నువ్వు డబ్బులు ఇచ్చినా కూడా నీలాంటి బ్యాడ్ లేడీకి నేను నీళ్ళు ఒయ్యను నేనేం బ్యాడ్ లేడీని కాదు వెరీ గుడ్ లేడీ కద కాదు అసలు నీ వల్లే ఊరికి చెత్తంది బ్రాహ్మణ కూడా సంతకెళ్ళిన ఆ తాడేపల్లి కూడా సినిమాకి వెళ్ళినా నీ గురించి టాపిక్ అయిపో ఏం కాదు ఊరికి నా వల్ల సరేలేప్పుడు నేను నీతో ఇలా మాట్లాడటం ఎవరన్నా చూసారంటే నీకు నాకు ఏదో ఎఫ్ఐఆర్ ఉందని రోమర్స్ వచ్చేస్తాయి ఏంటి నీకు నాకు కాదేంటి మరి నీకు మొగుళ్ళు లేని నాకు పెళ్ళం లేదు అనుకోరా మరి ఈ డబ్బు తీసుకెళ్లి మిల్లు దగ్గర జట్టోళ్ళకి ఇచ్చేసి నువ్వు తూర్పు పొలం వాళ్ళు హాయ్ చెరుకు హాయ్ జడాస్తున్నారు బోర్ బోరు కొడుతుందా బాబు ఇన్ని కూర్చుంటే కొట్టదేంటండి మరి అందుకే సరదాగా అలా వెళ్ళి ఊరు చూసేద్దాం అనుకుంటాను ఎప్పుడూ పల్లెటూరు చూడలేదు అంటే అమెరికాలో పల్లెటూర్లో ఉన్నవాండే బాగా పెద్ద అనుకుంటా ఒంటరిగా ఎలా వెళ్తారు కూడా రాధ గారిని తీసుకెళ్తాను నా నా కోసం పద్మజ వాళ్ళు వస్తా ఉన్నారు వాళ్ళు వస్తే కూర్చుంటారులే నువ్వు వెళ్ళు పాపగారికి చూసుకో జడేస్తున్నారు రాదని తీసుకెళ్తాను వెళ్ళు బాగోదు నిజానికి నా కోరిక ఊరు చూడాలని కాదండి మీతో కాసేపు సరదాగా మాట్లాడాలని ఏంటి కోడల పిల్ల అప్పుడే కాబోయే మొగుడు నేసుకు ఊరంతా తిరిగేస్తున్నావు మా మ్యాచ్ ఎలా ఉందండి నేను క్రికెట్ మ్యాచ్ చూడండి బాబు ప్యాకెట్ మ్యాచ్ చూస్తుంటా క్రికెట్ గురించి కాదండి నేను అడుగుతుంది మా జంట గురించి అదే పౌరాణిక డ్రెస్ వేసుకుంటే కృష్ణ భగవాన్ సత్యభావన్ లా ఉంటారు ఇంకా నయ్యం తడిగి సత్యవేది కృష్ణ భగవాన్ లాగా ఉంటారని లేదు సింపుల్ గా శిలకా గోరింక ఉన్నారు శిలకా గోరింక పెళ్లి చేసుకో తెలుసా అంటే తడిగి సత్యవేది నాటైప చాలా బాగుందండి ఊరా మీ నవ్వు

నాకు సాఫ్ట్వేర్ కంపెనీ ఉంది అయితే మీరు కొనలా ఏం చేయగలరు మీరు చేయడం చూసాగా ట్రై చేస్తాను సరే చేయండి ఏదో అనుకున్నాను కుండలు చేయడం చాలా కష్టం అండి మీరేంటి చాలా ఈజీగా చేసేస్తున్నారు ఎవడు పని వాడు సులువే కదండి యువర్ రైట్ అవును దీని రేట్ ఎంత కొండ పది వాట్ ఇంత కష్టపడి చేసి పది రూపాయలకి అమ్ముతారా నో నో హ్యాండ్ మేడ్ క్రాఫ్ట్స్ కి వాల్యూ ఎక్కువ మినిమం పది వేలకు అమ్మాలి అలాగండి అయితే మీకే అమ్ముతా ఓ నాలుగు కొండలు తీసుకోండి బాబు అబ్జర్వ్ చేస్తున్నాను ఏంటంటే అందరూ మన వైపు పదోలా చూస్తున్నారు పెళ్లిగానే అమ్మాయితో పరాయమగాడు ఇలా తిరిగితే అలాగే చూస్తారు ఇందులో తప్పే ఉంది అమెరికాలో ఇలాంటివేమి పట్టించుకోరు అది అమెరికా ఇది ఆంధ్ర ఇక్కడ ఇలాగే పట్టించుకుంటారు రకరకాలుగా మాట్లాడుకుంటారు ఇందులో తప్పే ఉందండి రాధ నేను ఇష్టపడుతున్నాను తనని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను నువ్వు ఇష్టపడితే సరిపోదు తను ఇష్టపడాలి నువ్వు చేసుకుంటానంటే సరిపోదు తను కూడా అనుకోవాలి అసలు తను చూడు బాబు రేపు మీ పెళ్లి జరగచ్చు జరగకపోవచ్చు కలిసి తిరగటం అంత మంచిది కాదు ముఖ్యంగా రాధకి మీరు రైటే కానీ తను నన్ను ఇష్టపడింది అనుకుంటున్నాను నన్ను చేసుకోవడానికి తనకి ఏ అభ్యంతరం లేదనుకుంటున్నాను ఏమంటారు నాకు పనుంది అప్పుడే వెళ్ళిపోతుందా మళ్ళీ పొద్దున్నే సాయంత్రం వచ్చా వాళ్ళు పచ్చగా వెళ్తారు మళ్ళీ బాబురా నువ్వు చెప్పరా ప్రేమించడం నువ్వు నేను నీ చెప్తున్నారు మరి చూడు నేను తడికలు చచ్చిన ప్రేమించని చెప్పి అలిగి వెళ్ళిపోతుంది కాదు రాత్రి సైకిల్ సైకి తీసుకెళ్లకు ఆ తడుగులు చచ్చిన తీసుకెళ్ళారు కదా అందుకు మరి నన్ను ఏం చేయమంటారా అదేమో ఫ్యామిలీతో చూసే సినిమా కాదు అందుకనే దాన్ని తీసుకెళ్ళి ఎన్నో మన ఊరికి బాగు చేయడం ఎవడతారో కాదు ఈ లింకులు లేకుండా మాడతాడు బండి స్టార్ట్ అవట్లేదురా బుద్ధి ఉందా లేదా మా దావు మళ్ళీ పువ్వు ఈ ఊరికే గవర్నర్ మరిసే ఆ దగ్గర తీసుకుంటాడు నేను ఎప్పుడు చెప్పలేదు ఏంటండి లోన్లీగా కూర్చున్నారు పిలిస్తే నేను వచ్చి కంపెనీ ఇచ్చేవాడిగా అరే కూర్చోండి నేను వచ్చింది మిమ్మల్ని లేపడానికి కాదు మీతో కలిసి కూర్చోడానికి అవునండి నాకు డౌట్ రేపు పెళ్ళి అమెరికా వచ్చాక మీరు ఇలా లంగావణి వేసుకుంటారా లేక జీన్స్ వేసుకుంటారా నేను అమెరికా ఎందుకు వస్తాను నన్ను పెళ్లి చేసుకుంటే రావాలిగా మిమ్మల్ని పెళ్లి చేసుకోవట్లేదే పోనీ అది ఈ జన్మలో జరగదు అంటే మీకు నేనంటే ఇష్టం లేదు అనవసరంగా చేసుకుంటే మిమ్మల్ని చేసుకోవాలనుకున్నాను లేకపోతే మరొకరిని చేసుకుంటాను అసలు విషయం ఇదా అందుకేనా నేను మాట్లాడుతుంటే మీరు మాట్లాడకుండా దగ్గరికి వస్తే దూరంగా పారిపోతున్నారు నాకేమో విషయం అర్థంగా మీరు అనుకుంటున్నాను ఓన్లేండి ఇప్పటికైనా మీ మనసులో మాట చెప్పారు సంతోషం ఈ నాలుగు రోజులు తెలియక మిమ్మల్ని ఇబ్బంది పెట్టుంటే సారీ ఐ థింక్ యువర్ ఇన్ లవ్ రైట్ మీ మనసులో వ్యక్తి ఎవరో తెలియదు కానీ ఈస్ వెరీ లక్కీ గాయ్